బంధు యథావిధిగా ఇవ్వాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. ఇలా ఏమిచ్చింది కాంగ్రెస్ పార్టీ? ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కోతలు తప్ప రైతులకు ఇచ్చింది ఏమీ లేదు. మీరు ఒకసారి గమనిస్తే రుణమాఫీ సగం మందికే అయింది. బోనస్ పది పంటలకు బోనస్ ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఒక్క పంటకే బోనస్ అన్నారు, ఆ ఒక్క పంటలో కూడా దొడ్డుకి ఇయ్యం సన్నాలకే ఇస్తామన్నారు. అంటే పంటలకు బోనస్ విషయంలో కాంగ్రెస్ ఇచ్చింది ఐదు శాతమే. ఎందుకంటే పది రకాల పంటలకు బోనస్ అని ఒక్క పంటకు బోనస్ ఇచ్చిండ్రు, ఆ ఒక్క పంటలో కూడా దొడ్డు వడ్లకి ఇయ్యం సన్నాలకే ఇస్తామన్నారు. అంటే ఐదు శాతమే. రైతు భరోసా వానకాలం ఎగ్గొట్టిండ్రు, యాసంగిలో సగానికి సగం కోత పెట్టడానికి కుట్రలు చేస్తున్నారు. పంటల బీమా మేనిఫెస్టోలో పెట్టిండ్రు, అసెంబ్లీలో బడ్జెట్ స్పీచ్లో చెప్పారు ఈ సంవత్సరం నుంచి కాంగ్రెస్ పార్టీ పంటల బీమా ప్రారంభిస్తామన్నారు. వానకాలంలోనేమో ఏమైందా పంటల బీమా అంటే యాసంగికి ఇస్తామన్నారు. ఇప్పుడు యాసంగి వచ్చింది, పంటల బీమా ఏమైందా అంటే మళ్ళీ వచ్చే సంవత్సరం చూస్తామంటారు. అంటే పంటల బీమా గుండు సున్నా. రైతులకు వ్యవసాయ పనిముట్లు ఇస్తాం, అది సున్నా. ఒక్క పనిముట్లు ఈ సంవత్సరం ఇచ్చింది లేదు. పాడి రైతులకు ఐదు రూపాయల ప్రోత్సాహం అన్నారు, అది గాడిద గుడ్డు పెట్టిండ్రు. అన్నీ ఉత్తాయి, మీరు ఏమిచ్చిండ్రు? పాడి రైతులకు ఐదు రూపాయల ప్రోత్సాహం అని మేనిఫెస్టోలో పెట్టిరి, గాడిద గుడ్డు పెట్టిరి. వ్యవసాయ పనిముట్లు ఇస్తామంటారి, గుండు సున్నా పెట్టిరి. రైతులకు పంటల బీమా అంటారి, దాన్ని సున్నా పెడితిరి. రైతు భరోసా సగానికి కోత పెట్టే కుట్ర చేయబడితిరి. రుణమాఫీ సగమే చేస్తిరి. బోనస్ చెప్పిన దాంట్లో ఐదు పైసలు ఇచ్చిండ్రు, తొంభై ఐదు పైసలు ఎగబెట్టిండ్రు. ఇరవై నాలుగు గంటల కరెంట్ అన్నారు, ఏడవైనా పదహారు గంటలకు మించి కరెంట్ వస్తలేదు. ఇక మరి మీరు ఇచ్చింది ఏంది? మీరు రైతులకు చేసింది ఏంది అని నేను అడుగుతున్నా. ఒక్కటన్నా ఒక్కటన్నా రైతులకు ఇచ్చిన హామీ మీరు నిలుపుకున్నారా? అరే రెండు లక్షల మీద అప్పున్న వాళ్ళని ముఖ్యమంత్రి ఏమన్నాడు? పోన్రి బ్యాంకులలో జల్ది కట్టుర్రి మీకు వేస్తామన్నాడు. ముఖ్యమంత్రి మాట నమ్మి అప్పులు తెచ్చి రెండు రూపాయలు మూడు రూపాయల మిత్తికి తెచ్చి బ్యాంకులలో డబ్బులు కడితే ఆ రెండు లక్షల పైన ఉన్న రైతులకు ఇవ్వాలటికి రుణమాఫీ అయితలేదు. నేను అడుగుతా ఉన్నా, రెండు లక్షల పైన ఉన్నటువంటి రైతులకు ఎప్పుడు రుణమాఫీ చేస్తారో కట్ ఆఫ్ డేట్ పెట్టండి. ముఖ్యమంత్రి గారు నీ మాట నమ్మి మిత్తికి తెచ్చి బ్యాంకులలో రెండు లక్షల పైన ఉన్న డబ్బు కడితే ఇవాళకి ఒక్క రైతుకు కూడా రుణమాఫీ కాలేదు. రెండు లక్షల లోపున్నోళ్ళు కూడా చాలా మంది అలా ఇబ్బందుల్లో ఉన్నారు, ఇంకా చాలా మందికి రుణమాఫీ కాలేదు.
మిత్తిల మీద పడ్డాయి. నువ్వు డిసెంబర్ ఏడు తారీఖు దాకానే మిత్తి మీ లెక్క పెట్టినావు. ఏడాది ఆలస్యంగా రుణమాఫీ చేసి ఏడాది మిత్తిలు రైతులతో కట్టించినావు నువ్వు. ఇవాళ రుణమాఫీ ఆలస్యం చేసింది నువ్వు. ఏ రోజు రుణమాఫీ చేస్తే ఆ రోజు దాకా మిత్తి కట్టిస్తావా? డిసెంబర్ ఏడు తారీఖుకే లెక్క పెడతావా? డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నాటికే లాస్ట్ అంటే మరి ఆరు నెలలు ఏడాది మిత్తిలు ఇవాళ రైతుల మీద పడతా ఉన్నాయి. ప్రతి రైతు ఇరవై వేలు ముప్పై వేలు ఈ రుణమాఫీ విషయంలో రైతుల మీద భారం పడతా ఉంది.